ఆనాడు బ్రహ్మనాయుడు గారు చాపకోడు సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టారు ప్రతి సంవత్సరం ఇది ఒక గొప్ప పండుగగా మనం ఈ సంస్కృతి సంప్రదాయాన్ని మనం కొనసాగించడంతో ఆనందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్య శాసనసభ్యులు అన్నగారు గోరకండి బ్రహ్మానందరెడ్డి గారికి అలాగే నరసరావుపేట శాసనసభ్యులు మా మిత్రులు ఆత్మీయ సోదరులు డాక్టర్ అరవింద్ బాబు గారికి అట్లాగే గురువు గారు ఇక్కడ విశేషంగా భక్తులందరినీ ఆశీస్సులు ఇస్తూ ఉన్నటువంటి గురువు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా అట్లాగే ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మంజురా గారికి తమ్మసాయసు గారు రాష్ట్ర ఏపీ ఐడిసి డైరెక్టర్ గారికి అలాగే కిషోర్ గారికి ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కుల మతాలకు అతీతంగా ఈ చాపకుడు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ పేరు పేరున ఉదయపూర్కు నమస్కారాలు అభినందనలు తెలియజేస్తున్నా అనాడు బ్రహ్మనాయుడు అంటే అంటరాని వారిగా కొంతమందిని దూరం ఉంచేటువంటి రోజుల్లో దళితులు అందరూ అన్ని కులాలు అన్ని మతాలు దేవుడి గుళ్ళకి వచ్చేటువంటి అర్హత ఉందని చెప్పేసి పదకొండవ శతాబ్దంలోనే వారు అందరు సాప్పుడు సిద్ధాంతాన్ని తీసుకొచ్చి అన్ని కులాలతో కలిసి వారు భోజేసి ఒక మంచి సాంప్రదాయాన్ని కులాలు మతాలు అన్ని సమానమే చెప్పేసి అన్ని కులాలను ఏకం చేసినటువంటి గొప్ప వ్యక్తి బ్రహ్మనాయుడు గారు ఆ విధంగా గమ్మనాడి గారు ఒక మంచి సాంప్రదాయాన్ని వారసత్వాన్ని మనకి ఇచ్చారు ఈరోజు జోడకండి బ్రహ్మానందరెడ్డి గారు ఈరోజు ఆ వారసత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు ఈరోజు ఇన్ని వేల మంది ఈరోజు ఇక్కడ వచ్చి అందరూ కలిసి పోల్చేస్తున్నాము కలిసి సంతోషాన్ని పంచుకుంటున్నాం అంటే ఒక గొప్ప విశేషం ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం మీ అందరితో కలిసి పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నా ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా రావడం మంచి విశేషం అభినందనీ అని చెప్పి ఈ సంస్కృతి సంస్ భవిష్యత్తులో కొనసాగిద్దాం పలనాడు అభివృద్ధి ఎన్డీఏ సాధ్యపడుతుంది మాచర్ల అభివృద్ధి అన్న జోలకండి బ్రహ్మానంద రెడ్డి గారితో సాధ్యపడుతుంది ఇంటింటికి మంచి బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి గారు పూర్తి చేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నా ప్రతి ఊరికి ప్రతి కి ఇంటింటికి కూడా మంచు ఇచ్చి శాస్త్ర మంచుడి పథకాన్ని మన పల్లాడు జిల్లా అంతా కూడా పూర్తి చేయడానికి అందరం కృషి చేస్తాం అది మాచర్ నుండి ప్రారంభం అవుతుందని కూడా ఈ సందర్భంగా మాచర్ల గురజాల వినుకుంటే మన పల్లాడు జిల్లా అంతా కూడా పూర్తి కావాల్సిన అవసరం ఉంది ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని చంద్రబాబు గారు నిలబెడతారు గతంలో చూసాము వైఎస్ఆర్ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు కక్షలు కాల్పుణ్యాలు గొడవలు తప్పుడు కేసులు అలాంటి సాంప్రదాయాన్ని వాళ్ళు ఇచ్చారు కానీ ఈరోజు శాంతి భద్రతలు ఇచ్చారు బ్రహ్మానంద రెడ్డి గారు చంద్రబాబు గారు నాయకత్వంలో ఈరోజు ఏ గ్రామంలో పొడవులొద్దు అందరం ఐక్యత్యంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని ఈరోజు బ్రహ్మనాయుడు మన బ్రహ్మానంద రెడ్డి గారు ఈరోజు పిలిపించి బ్రహ్మనాయుడు గారు ఆచారాన్ని ఈ రోజు రెడ్డి గారు కొనసాగిస్తూ జోలకంటి వారు ప్రజలకు కొంత కొంత అండగా ఉన్నందుకు ఈ సందర్భంగా వారి సేవలందరినీ హృదయపూర్వక అభినందనలు ఇస్తున్నాను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నియోజకవర్గం పల్నాడు జిల్లా ఒక ఆర్టికల్చర్ అప్పుగా బ్రహ్మానందరెడ్డి గారు విశేష కృషి చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది ఎకరానికి లక్ష రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది హార్టికల్చర్ పంటలు పండించుకోవడానికి దిగుబడి పెంచుకోవడానికి ఆదాయం పెంచుకోవడానికి అలాగే కూరగాయలు పందిలు వేసుకోవడానికి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తా ఉంది ఈ అవకాశాన్ని రైతులు అందరూ రైతు అందరూ కూడా అందిపుచ్చుకొని మంచి దిగుబడులు సాధించి మంచి లాభాలు సాధించి అందరూ ఆర్థిక సాధించాలని సాధించాలని సూర్య గారు చెప్పారు చంద్రబాబు గారు ప్రధానమంత్రి మోడీ గారు ప్రతి కుటుంబానికి డెబ్బై ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చారు ఇంటి మీద సోలార్ గారు పెట్టుకోవడానికి దాని వల్ల ప్రతి ఇంటికి రెండు వేలు లాభం ఉంటది అంటే అందువల్ల బీసీలకి ఇంకో ఇరవై వేలు కలిపి తొంభై ఐదు వేలు రూపాయలు సబ్సిడీ ఇచ్చారు ఈ సూర్యగారు సోలార్ ప్యానెల్స్ ప్రతి ఇంటి మీద పెట్టుకుంటే దాని వల్ల ప్రతి కుటుంబానికి లాభం ఎస్సీ ఎస్టీ ఉచితంగా రెంట్ ఇస్తున్నారు స్క్వేర్ ఫీట్ కి వంద రూపాయలు స్క్వేర్ ఫీట్ కి రూపాయలు చొప్పున ఐదు వందల స్క్వేర్ ఫీట్లు మీ ఇంటి మీద ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ పెడితే రూపాయి ఖర్చు లేకుండా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సహకారంతో సోలార్ ప్యానెల్స్ బ్యాంక్ వాళ్ళ సహకారంతో తీసుకొచ్చి రూపాయి పెట్టుబడి లేకుండా ఎస్సీ ఎస్టీల్ ప్రభుత్వం బిగిస్తుంది సోలార్ ప్యానెల్ దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయం రెంట్ ఐదు వందల స్క్వేర్ ఫీట్ అయితే నెలకి ఐదు వందలు ఇంకో ఎనభై సంవత్సరాల పాటు వస్తుంది లేదు మూడు వందల స్క్వేర్ ఫీట్లే ఉంటే నెలకి మూడు వందలు రెంట్ ఇస్తారు ఎస్సీ ఎస్టీల్ వాళ్ళకేమో కరెంటు ఎంత జనరేట్ అయితే అంత మనకి లాభం భవిష్యత్తులో మన కరెంటు బిల్లు ఇరవై ఏళ్ళు ఇరవై సంవత్సరాలు కరెంటు బిల్లు కట్టే పని లేకుండా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు వేర్ల గుడికి వచ్చి ఈడ సహపక్తి భోజనాల్లో పాల్గొంటున్న అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సాంప్రదాయాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగుతీ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మీతో పాటు నేను కూడా ఫోన్ చేయటం ఇది కూడా నా అదృష్టంగా నేను భావిస్తూ అందరికీ పేరు పేరు నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను